నేను పాడతా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోడిని పొదిగిస్తున్నాము. మా కోడైతే గుడ్లు పెట్టింది. ఇగో ఇది ప్లాస్టిక్ గుల్ల తీసుకొని అందులో మొత్తం ఉసుకనైతే పోసినాము.
ఓయ్ అది
ఇక మా సార్ చేత్తోని పొదిగేస్తే పిల్లలు మంచిగా తీస్తాయి గుడ్లు. ఎట్లా పొదిగేస్తాడో చూడండి ఫ్రెండ్స్.
మోక్ష పట్టుకో, కోడి పట్టుకోండి, పట్టుకోండి పట్టుకోండి.
ఇదిగోండి, ఇవైతే గుడ్లు కోడి పెట్టినాయి. ఇవి వీటికైతే ఒక గుర్తు పెడతారు అన్నట్టు, బ్లాక్
గంత
బ్లాక్ బొగ్గుతోని ఒక గుర్తు పెడుతున్నా.
ఉస్కే ఉస్కే గంతగానం కట్ చేసి మంచిగా ఉస్కే తీసి
ఉండని ఉండను.
ఆపు.
ఇంకా ఉసుకనైతే ఎక్కువ అవుతుందట. ఇంకా అది కోడి తిరగడానికి ప్లేస్ సరిపోదని ఇంకా కొంచెం ఉసుక తీసేస్తుండు. సరిపోతుంది ఉండండి ఇక.
కోడి చూడండి అనుకుంటుంది.
పాపం వర్షం పడుతుంది కదా, కోడైతే పాపం వణుకుతున్నది, ఇంకా పొదుగుతున్నదని ఇంకా పొదిగేస్తున్నాము కోడిని. ఇలా అయితే పెట్టేయాలి.
ఇది.
ఇంకా అన్నింటికి ఇట్లా బ్లాక్ గీతలు గీసుకుంటా ఇందులోనైతే పెట్టేస్తుండ్రు. అది కప్ప అందుకు గుల్ల కావాలా తీయపు. మా ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎక్కువైతున్నాయి, సబ్స్క్రైబర్లు తక్కువైతున్నారు. అందుకే ఇక ఇది లాంగ్ వీడియో వేద్దామని చేసినాము. పాపం మా సార్కి అయితే ఏం తెలియదు, అమాయకుడు, ఏం పని చేయడు, ఏం వర్క్ చేయలేనని కోళ్ళ పెంపకం అన్న చేసుకుంటాను చేసుకుంటున్నాను.
గంపేసుకో
Please support me.
గంపేసుకో
చిన్న చిన్న
ఏం లేదు, కింద ఉండే.
పట్టది ఇంకైతే సెల్ఫ్ కిందకి తోసేసి గుల్లని ఇంకా కోడినైతే గుడ్ల మీద పెట్టేస్తున్నాడు. ఇలా పెట్టేస్తున్నాడు. ఇంకా దానిపైన గుళ్ళేస్తే
గంపేసుకో గంపేసుకురా గంపి గబ్బు గంప గంప గంపేచ్చగా ఇప్పుడు ఏమై మోక్ష?
ఇదైతే ఇక ఒక్కరోజు తప్పించి ఒకరోజు వదిలేయాలి, నీళ్ళకి దాని ఆహారానికి వదిలిపెట్టాలి. ఇప్పుడైతే గుల్ల వేసి పెట్టేస్తున్నాడు. ఇంకా దానిపైన ట్వంటీ వన్ డేస్ దాకంటే పిల్లలు తీస్తారు ఫ్రెండ్స్. పిల్లలు తీసినా కూడా మళ్ళీ ఇంకొక వీడియో తీసి పెడతా.
ఇంకానైతే ఇట్లా సెట్ చేసేసిండు ఇక లోపల. ట్వంటీ వన్ డేస్ వరకు ఇంకా పిల్లలు అయితే తీసేస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఉసుక మిగిలింది అది బయట తీసేసి ఇంకా ఫోన్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని. డే బై డే వదిలిపెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ మా కోడి పిల్లలు తీసినాక కూడా వీడియో చేసి పెడతా. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. టీ తాగినరా? కొంచెం కామెంట్లు పెట్టండి ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎక్కువ ఇస్తున్నా సబ్స్క్రైబర్లు అవ్వట్లేవు. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.